సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం శాసన సభ్యురాలు ఇటీవలే మంత్రిగా పదవి బాధ్యతలు తీసుకున్న సవితమ్మ సొంత జిల్లాకు చేరుకున్నారు సవితమ్మకు బెంగళూరు ఎయిర్ పోర్ట్ లో ఘన స్వాగతం లభించింది తెలుగుదేశం పార్టీ శ్రేణులు పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి సవితమ్మకు స్వాగతం పలికారు సవితమ్మ మొదటిసారిగా జిల్లాకు రావడంతో పెనుగొండ ప్రాంతం నుంచి సత్యసాయి జిల్లా వివిధ ప్రాంతాల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రేణులు భారీగా తరలివచ్చి స్వాగతం పలికారు